ఇయర్ రింగ్స్ లో వచ్చేసి మనకు ₹1 నుంచి స్టార్ట్ అవుతుంది. స్టోన్ లో కూడా మనకు అన్ని విధాలుగా దొరుకుతుంది. స్టోన్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటుంది. కలర్స్ లో మల్టీ స్టోన్ లో వస్తుంది. ₹1 బిందీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లో వస్తాయి. మనకి ఇలా బాక్స్ టైప్ లో వస్తుంది. ఇందులో కూడా 30 ఉంటాయి, 30 డిజైన్స్ గా వస్తుంది మనకు. ఇలా మ్యారేజ్ బిందీస్ కావాలంటే ఇలా మ్యారేజ్ బిందీస్ కూడా మనకు దొరుకుతాయి. హెయిర్ బ్యాండ్స్ లో వచ్చేసి కూడా మనకు ప్లెయిన్ నుండి ఫ్యాన్సీ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. వేనీస్ యూస్ చేస్తారు కదా, ఆ వేనీస్ కి ఇవి వచ్చేసి ₹12 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈచ్ వన్ వచ్చేసి ₹3 ప్యాకెట్ తీసుకుంటే ₹36 మాత్రం పడుతుంది. ఇవి వచ్చేసి ₹3 నుంచి స్టార్ట్ అవుతుంది. బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకు ₹30 నుంచి స్టార్ట్ అవుతుంది. సైడ్ పిన్స్ వచ్చేసి ₹3, ₹4 పడుతుంది. టిక్ టాక్ లో ₹1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఈచ్ వన్ వచ్చేసి ₹5, ₹10 అలా పడుతుంది. హెయిర్ ఐటమ్స్ అంటారు. వచ్చేసి మనకు ₹5 నుంచి స్టార్ట్ అవుతుంది. Welcome to Global Bangles. మా షాప్ వచ్చేసి Charminar Urdu Galli textile plaza 2nd floor లో ఉంది. మాది ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతాయి. మా ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చేసి ear rings, bindi, clips, clutchers, sari pins అన్ని అవైలబుల్ గా ఉంటాయి. బేబీ క్లిప్స్, శారీ పిన్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. అవి ఒకసారి చూసుకుందాం. ఇయర్ రింగ్స్ చూసుకుందాం ఫస్ట్. ఇయర్ రింగ్స్ లో వచ్చేసి మనకు ₹1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా తీసుకుంటే నార్మల్ ప్లేన్ వచ్చేసి ₹1, ఇది ₹1 పేరు పడుతుంది. ప్యాక్ తీసుకుంటే ₹36 పడుతుంది. ఇందులో ₹1 నుంచి స్టార్ట్ అయ్యి ₹10, ₹15 వరకు ఉన్నాయి. అందులో అన్ని డిజైన్స్ చూసుకుందాం మనం ఇప్పుడు. స్మైల్ టైప్ లో ఉంటుంది, ఇలా ఫ్లవర్ టైప్, ఇలా మోతీస్ టైప్, చాలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయి మనకు. బేబీస్ కి కానీ, రింగ్స్ టైప్ కానీ, మెటల్ టైప్ లో కానీ అన్ని విధాలుగా ఉంటాయి. హ్యాంగింగ్ టైప్ లో కానీ, స్టోన్ లో కూడా మనకు అన్ని విధాలుగా దొరుకుతుంది. స్టోన్ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటుంది. కలర్స్ లో మల్టీ స్టోన్ లో వస్తుంది, నార్మల్ స్టోన్ లో వస్తుంది. ఇందులో అన్ని విధాలుగా దొరుకుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి స్టిక్కర్ లోకి వచ్చేసాము. బిందీస్ లో మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ₹1 నుంచి స్టార్ట్ అవుతుంది. ₹1 బిందీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లో వస్తాయి. ఇందులో కూడా తిలకం ఉంటుంది, రౌండ్ ఉంటుంది, ఓవల్ ఉంటుంది. ఇందులో కూడా మనకు 3 రకాలుగా ఉంటుంది. షీట్ వచ్చేసి ₹40 పడుతుంది. ₹1 షీట్ ₹1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకు ఫ్యాన్సీ ఉన్నాయి, నార్మల్ స్టోన్ వర్క్ ఉంది, నార్మల్ వర్క్ కూడా ఉంటుంది. మనకు స్టోన్ లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా పొడుగులా కావాలంటే పొడుగులా, తిలకంలో కావాలంటే తిలకంలో మనకు అన్ని డిజైన్స్ దొరుకుతాయి. ఇందులో వచ్చేసి మనకు ₹1 నుంచి స్టార్ట్ అయ్యి మనకు 50-60 రూపీస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి బిందీస్. బిందీస్ లో మనకు డబ్బా టైప్ కూడా, బాక్స్ టైప్ కూడా వస్తుంది. బాక్స్ లో వచ్చేసి ఇలా 130 రూపీస్ బాక్స్ పడుతుంది. ఇందులో 15 పీసెస్ వస్తాయి. ఇలా షీట్ వైజ్ గా ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మనకు. ఇందులో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మనకు అన్ని షీట్లు దొరుకుతాయి. ఇందులో ఇలా టైప్ ఉంది. ఇలా సింగిల్ సింగిల్ బిందీస్ కావాలి, సింగిల్ స్టోన్ లో కావాలి అనుకుంటే కూడా మనకి ఇలా బాక్స్ టైప్ లో వస్తుంది. ఇందులో కూడా 30 ఉంటాయి, 30 డిజైన్స్ గా వస్తుంది మనకు. బాక్స్ వచ్చి 180 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో మనకు మ్యారేజ్ బిందీస్ కావాలనుకుంటే మ్యారేజ్ బిందీస్ కూడా ఉన్నాయి. ఇలా సింగిల్ గా కావాలంటే సింగిల్ గా ఉంటుంది.
తిలకంలో కావాలంటే ఇలా ఇట్లా ఇందులో కూడా రకరకాలుగా డిజైన్స్ ఉన్నాయి మనకు. ఇలా మ్యారేజ్ బిందీస్ కావాలంటే ఇలా మ్యారేజ్ బిందీస్ కూడా మనకు దొరుకుతాయి. ఈచ్ వన్ గా ఇందులో వచ్చేసి మనకు 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మినిమం 50-60 రూపీస్ వరకు మనకు అన్ని డిజైన్స్, డిజైన్ ని బట్టి రేటు పెరుగుతూ ఉంటుంది. ఇలా డిజైన్స్ వేరు వేరుగా ఉంటాయి. ఇలా బిందీస్ లో వచ్చి బాక్స్ టైప్ బిందీస్ కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. బిందీస్ లో కూడా ఇలా చిన్న బాక్స్ టైప్ లో వస్తుంది. బాక్స్ వచ్చేసి 36 రూపాయలు మాత్రమే పడుతుంది. బాక్స్ లో అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో కూడా రౌండ్, తిలకము ఇలా అన్ని సైజెస్ వస్తాయి. 1 to 1 నుండి స్టార్ట్ అయ్యి సైజ్ వచ్చేసి 15 సైజెస్ వరకు ఉంటాయి. బాక్స్ లో వచ్చేసి 12 బాక్సులు ఉంటాయి. ఒక్క బాక్స్ మొత్తం బాక్స్ తీసుకుంటే 36 రూపీస్ మాత్రమే వస్తుంది. ఒక్క బాక్స్ తీసుకుంటే 3 రూపీస్ మాత్రం పడుతుంది. హెయిర్ బ్యాండ్స్ లో వచ్చేసి కూడా మనకు ప్లెయిన్ నుండి ఫ్యాన్సీ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 15-20 రూపీస్ వరకు ఉంటాయి. ఇందులో కూడా ఫ్యాన్సీ ఇలా రకరకాలుగా వస్తాయి. ఇలా బెల్ట్ టైప్ లో తీసుకుంటే ఇలా బెల్ట్ లో ఇట్లా బేబీస్ టైప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా క్లాత్ లో తీసుకుంటే ఎలాస్టిక్ టైప్ లో ఇలా కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. ఇందులో 5 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇన్ని చాలా అంటే చాలా డిజైన్స్ గా మనకు దొరుకుతున్నాయి. ఇందులో హెయిర్ బ్యాండ్స్ లో మనకు డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి రకరకాలుగా. ఇందులో డిజైన్స్ ఇలా ఫ్లవర్ టైప్ వస్తుంది, ఇలా బటర్ఫ్లై టైప్ వస్తుంది. ఇందులో కూడా మనకు ఒక్క బాక్స్ లో 12 కలర్స్, 6 కలర్స్ ఇలా అవైలబుల్ గా ఉంటాయి. బాక్స్ వచ్చేసి 288 పడుతుంది. సింగిల్ పీస్ వచ్చేసి 15 రూపీస్, 20 రూపీస్ అలా పడుతుంది. ఇంకా కావాలి అనుకుంటే ఇంకా కూడా ఉన్నాయి. ఈ హెయిర్ బ్యాండ్స్, ఇవి వేనీస్ అంటారు వీటిని ప్లాస్టిక్ ఫ్లవర్స్ అంటారు. ఇవి నెత్తిలలో ఇలా యూస్ చేయడానికి వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ప్లాస్టిక్ ఫ్లవర్స్ అంటారు వీటిని. ఇవి వేనీస్, కప్పులలో వేనీస్ యూస్ చేస్తారు కదా, ఆ వేనీస్ కి ఇవి వచ్చేసి 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇవి హల్దీ సెట్స్ అంటారు. ఇవి హల్దీ సెట్ వచ్చేసి 110 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ కప్పులు వచ్చేసి మనకు 30-40 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. వేణీలలో కూడా ఇలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో రేట్ వచ్చేసి 60 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 60 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మనకు 120, 150 వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో వేణీలో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉంటాయి, అన్ని విధాలుగా దొరుకుతాయి. ఇందులో జడలు కూడా ఉన్నాయి మనకు. ఫ్యాన్సీ జడలు వచ్చేసి 210 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మనకు చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు 36 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈచ్ వన్ వచ్చేసి 3 రూపీస్. ప్యాకెట్ తీసుకుంటే 36 రూపీస్ మాత్రం పడుతుంది. అందులో డిజైన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇలా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. దువ్వెనలో కూడా 3 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మనకు 6 రూపాయలు, 5 రూపాయల నుంచి పడుతుంది. ఇందులో కూడా చాలా పెయిన్ల దువ్వెనలు కూడా ఉంటాయి మనకు. పెయిన్ల దువ్వెనలు వచ్చేసి 5 రూపాయలు పడుతుంది. ఇది షీట్ తీసుకుంటే 60 రూపాయలు పడుతుంది. పెయిన్ల దువ్వెనలో కూడా మనకు డిజైన్స్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో కాజల్స్ వచ్చేసి, కాజల్ వచ్చేసి 72 రూపీస్ పడుతుంది. ఈచ్ వన్ వచ్చేసి 6 రూపీస్ పడుతుంది. అందులో సింధూర్ కూడా ఉంటుంది. సింధూర్లో రెడ్ ఉంటుంది, మెరూన్ ఉంటుంది. ఇలా షీట్ వచ్చేసి 72 రూపాయలు పడుతుంది. ఈచ్ వన్ 6 రూపాయలు పడుతుంది. బేబీస్ కి ఫ్యాన్సీలో టిక్ టాక్ పిన్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా చూడండి. ఇవి వచ్చేసి 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. షీట్ వచ్చేసి 36 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టోన్ అంటే స్టోన్, ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ, ఫ్లవర్ టైప్ లో కావాలంటే ఫ్లవర్ టైప్ లో బేబీస్ కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి మనకి. ఇలా టై టైపు, ఇలా స్ట్రాబెర్రీ టైపు, హార్ట్ టైపు, ఇలా చాలా డిజైన్స్ మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో బ్రాస్లెట్స్ వచ్చేసి 156 ప్యాక్ పడుతుంది. ఈచ్ వన్ వచ్చేసి 12 రూపీస్ పడుతుంది. 12-13 రూపీస్ పడుతుంది. ఇవి ఫ్యాన్సీ బ్రాస్లెట్స్ అంటారు. ఇవి చైన్ టైప్ లో ఉంటాయి. ఇందులో కూడా మ్యాట్ ఉంది, గోల్డెన్ ఉంది, సిల్వర్ పాలిష్ లో కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకు 30 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 30 ఇలా బంచ్ లో తీసుకుంటే 25-30 రూపీస్ మాత్రం పడుతుంది. ఇలా సింగిల్ గా తీసుకుంటే 70 to 80 rupees నుంచి పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా సీజెడ్ లో కూడా డిజైన్స్ ఉన్నాయి మనకు. చిన్న చిన్న లాకెట్స్ నుంచి స్టార్ట్ పెద్ద బిగ్ సైజ్ లాకెట్లు కూడా మనకు అవైలబుల్ గా ఉంటాయి. ఇందులో ఫ్యాన్సీ క్లిప్స్ కూడా ఉన్నాయి. క్లిప్స్ వచ్చేసి tick tack pins, side pins available గా ఉన్నాయి. సైడ్ పిన్స్ వచ్చేసి 3 రూపీస్ 4 రూపీస్ పడుతుంది. టిక్ టాక్ లో 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో ఫ్యాన్సీ చైన్స్ వచ్చేసి 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో ప్లెయిన్ చైన్స్ ఉంటాయి, ఇలా లాకెట్ చైన్స్ ఉంటాయి. నార్మల్ గా ఇలా తీసుకుంటే ఇలా ఉంటాయి. ఇందులో కూడా మనకు రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ మూడు ప్యాటర్న్ లో అవైలబుల్ గా ఉన్నాయి. లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్ రెండు అవైలబుల్ గా ఉంటాయి. ఇందులో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. ఇలా 1 గ్రామ్ పాలిష్ లో తీసుకున్నాం అనుకో ఇలా కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు 80-90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా పల్స్ లో ఇలా క్రిస్టల్ టైప్ లో తీసుకుంటే మనకు 12 రూపీస్ 13 రూపీస్ నుంచి పడుతుంది. ఇలా లాకెట్ చైన్స్ టైప్ తీసుకుంటే రోజ్ గోల్డ్ వచ్చేసి లాకెట్ చైన్ వచ్చేసి మనకు 10 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ చొప్పున తీసుకుంటే. ఇందులో ఇవి ఇలా రకరకాలుగా డిజైన్స్ కూడా వస్తాయి మనకు. ఈ ఈచ్ వన్ వచ్చేసి 5 రూపీస్ 10 రూపీస్ అలా పడుతుంది. ప్యాకెట్ తీసుకుంటే 160-70 రూపీస్ అలా పడుతుంది. అందులో సెట్స్ వచ్చేసి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో మెటల్ ఉంటుంది, స్టోన్ ఉంటుంది, కుందన్ వర్క్ ఉంటుంది. ఇందులో అన్ని విధాలుగా అన్ని కలర్ల అన్ని రకాలుగా దొరుకుతాయి మనకు. ఇందులో అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. చెంపసోరాలు చూద్దాం. చెంపసోరాలు వచ్చేసి మనకు 80-90 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్లేన్ అంటే ప్లేన్ కూడా దొరుకుతుంది. కుందన్లో కావాలంటే కుందన్లో, పల్స్ లో కావాలంటే పల్స్ లో కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. కొప్పులు, ఫ్యాన్సీ కొప్పులు వచ్చేసి మనకు 60 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్యాన్సీ కొప్పు డైరెక్ట్ కొప్పు చేసి కొప్పు పెట్టుకోవడము మాత్రమే. ఇందులో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి కొప్పుకు చేసే డెకరేషన్ ఐటమ్స్. ఇవి హెయిర్ ఐటమ్స్ అంటారు. ఇవి వచ్చేసి మనకు 45 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా మనకు డిజైన్స్ చాలా చాలా అంటే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. హెయిర్ డెకరేషన్ ఐటమ్స్ ఇవి కూడా. ఇందులో చూడండి చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. హెయిర్ డెకరేషన్ ఐటమ్స్ లో కొప్పుకు దానికి అన్ని విధాలుగా యూస్ చేయొచ్చు వీటిని. ఇవి రబ్బర్ బ్యాండ్స్ ఫ్యాన్సీలో. ఇవి ఫ్యాన్సీలో వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా స్టోన్ లో కూడా మనకు చాలా డిజైన్స్, చాలా అంటే చాలా డిజైన్స్ ప్లేస్ అయి ఉన్నాయి. ఇందులో కూడా నార్మల్ క్లిప్స్ ఇవి ప్రింటెడ్ అవుతుంది, ప్లేన్ వస్తుంది. ఇది త్రిబుల్ లాక్ క్లిప్ ఉంటుంది. క్లిప్ లో వచ్చేసి మనకు 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో క్లిప్ లో కలర్స్ ఒకటి బ్లాక్ అండ్ బ్లాక్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ లో డిజైన్స్ కూడా మనకు ఉన్నాయి ఇందులో. ఇవి క్లచెస్ అంటారు. ఇవి clutches, small clutches stone work లో ఉంటుంది. ఇది వచ్చేసి 5-10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకు ఇందులో. ఇవన్నీ ఇలా క్లచెస్ లో డిజైన్స్. ఇవన్నీ ఇలా ఫ్యాన్సీ నార్మల్ రబ్బర్ బ్యాండ్స్ కావాలంటే నార్మల్ రబ్బర్ బ్యాండ్స్ కూడా దొరుకుతాయి మనకు. ఈ నార్మల్ రబ్బర్ బ్యాండ్స్ ₹1 నుంచి స్టార్ట్ అవుతుంది ఇందులో మనకు. ఇప్పటిదాకా చూసిన ఐటమ్స్ లో మీకు ఏవైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపించే నంబర్ కి వాట్సాప్ కానీ వీడియో కాల్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. వీడియో కాల్ చేయాలనుకున్న వాళ్ళు మినిమం 5000 ఆన్లైన్ బిజినెస్ చేయాల్సి వస్తుంది. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఫ్రాంచైజ్ కూడా అవైలబుల్ గా ఉంది.